ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సత్యవంతుడా, యుగయుగములు సజీవులుగా జీవించుచున్న తండ్రి, మమ్మల్ని కూడా నీ సారూప్యతలోనికి సజీవులుగా బ్రతకే ధన్యతను మాకు అన్ అనుగ్రహించాలని నీ కృపను, నీ బాహుళ్యమును మా మీద మెండుగా దయచేస్తూ ఉన్నప్పటికీ మా యొక్క వ్యతిరేకమైన భావంతో, ఈలోక ఆశలతో నీ యొక్క కృపను మేమే మా అంతటా మేమే దూరం చేసుకుంటూ ఉన్నాం. అయినప్పటికీ నీ యొక్క వాక్యము ద్వారా మమ్మల్ని మేలుకొలుపుతూ, నడిపిస్తూ, బలపరుస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా ఎత్తైన కోటవు నీవే, నీవే ఆశ్రయము, రాజుల రాజా యెషువ మెస్సయ్యా, నీకే స్తోత్రమయా. నా ఎత్తైన కోటవు నీవే, నీవే ఆశ్రయము, రాజుల రాజా యెషువ మెస్సయ్యా, నీకే స్తోత్రమయా. నన్ను విడువని, నన్ను మరువని, నన్ను విడువని, నన్ను మరువని నా కాపరి నీవే యెషువ, నా కాపరి నీవే యెషువ. ఆరాధ్య యెషువ నా ప్రాణదుర్గమా, ఆరాధ్య యెషువ నా ప్రాణదుర్గమా, నీవే నా జీవనాధారము, నీవే నా జీవనాధారము, నీవే నా జీవనాధారము, నీవే నా జీవనాధారము.
మొదటి రాజుల గ్రంథము ఒకటో ఇరవై ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయంలో ఇజ్రాయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరుకు ఆనుకొని ఒక ద్రాక్ష తోట ఉన్నది, అది నాబోతుకు కలదు. అయితే ఈ అహాబు వెళ్ళి నాబోతుకు అడుగుతాడు, నీ యొక్క ద్రాక్ష తోట నా నగరికి ఆనుకుని ఉంది కాబట్టి నీవు ఆ తోటను నాకు కూర కూరలు వేసుకోవడానికి నాకు ఇస్తే నేను కూరలు పండించుకుంటాను, లేదా క్రయము చెల్లించిన క్రయ విక్రయం చేసిన నేను కొంటాను, దానికి తగ్గ క్రయము నీకు చెల్లిస్తాను, ధనము నీకు ఇస్తాను. అంత మాత్రమే కాదు, ఈ ద్రాక్ష తోటకు బదులు దీనికంటే మంచి ద్రాక్ష తోటను నేను నీకు ఇస్తానని చెప్పినప్పుడు మరి నాబోతు ఆ మాటను తిరస్కరించిన వాడిగా ఉంటున్నాడు. ఇది నా తల్లిదండ్రుల నా పితరుల కష్టార్జితము కాబట్టి దానిని నేను ఎవరికి ఇవ్వలేను అని అనినప్పుడు అహాబు తన ముఖము చిన్నబుచ్చుకుని వెళ్ళి ఆ భోజనం మానేసి అలా పరుండిన సంగతిని అతని భార్య తెలుసుకుని, యెజెబెలు తెలుసుకొని, కారణం తెలుసుకొని, నీవు రాజువు కదా, పరిపాలించేవాడివి కదా, ఎందుకు నువ్వు ఈ విధంగా ఉంటావు, నువ్వు ఏదనుకున్నా చేయగలవు కదా అని చెప్పేసి నువ్వు సంతోషముగా ఉండు, అదేదో నేను చూసుకుంటానని అక్కడ ఉన్న సామంతులకి, పట్టణపు పెద్దలకి, నాబోతు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో ఒక తాకీదును రాసి వారికి పంపుతాడు. ఏమని అంటే, ఉపవాస దినమును మీరు ప్రకటించి ఆ ఉపవాస దినములో నాబోతును నిలవబెట్టి ఒక ఇద్దరి సాక్షుల చేత ఇతడు దేవునిని రాజుని ఇద్దరిని కూడా మరి దూషించాడు అని చెప్పి ఆ తీర్పు అయిపోయిన తర్వాత అతనిని రాళ్లతో కొట్టి చావగొట్టు చా చంపివేయండి అని ఆ తాకీదులో రాసి రాజముద్ర వేసి వారికి పంపిస్తే వారు కూడా అదేవిధంగా జరిగించినట్లుగా చూస్తూ ఉన్నారు.
ఆ రాళ్లతో చావగొట్టిన వారు చచ్చిపోయాడు అని అహాబు చెప్పినప్పుడు అహాబు వెళ్ళి ఆ ద్రాక్ష తోటకు స్వతంత్రించుకొనడానికి వెళ్ళినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. వాక్యము ఆజ్ఞ ఏం చెప్తుంది? తనది కాని వస్తువును ఆశించకుండు, పరుల వస్తువును ఆశించకండని చెప్తే, నేను రాజును కదా, నాకు బలం ఉంది కదా, నాకు అధికారం ఉంది కదా అని చెప్పేసి నిరాశ్రయుడైన స్వంత సొత్తును మరి అతనికి కానిదిగా చేసుకొని బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేశాడు. ఇక్కడ ధర్మశాస్త్రాన్ని అహాబు మీరారు కాబట్టి అతనిని రాజై ఉన్నప్పటికీ అహాబుది తప్పు. మరి నాబోతుది రాజు అడిగాడు కాబట్టి అంతకన్నా మంచిగా వేరే దగ్గర ఇస్తానన్నాడు. కానీ రాజే అడిగినప్పుడు మరి రాజుకి ఆ విధంగా ఎదురు చెప్పటం కూడా మరి నాబోతుకి మరి శిక్షగా వచ్చింది. మనము కూడా ఆ విధంగా చేయకూడదు. ఎందుకంటే సమస్తం చేయగలవాడు కదా రాజు. న్యాయ అన్యాయములు పక్కన పెడితే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, సమయానుకూలమైన జ్ఞానాన్ని తండ్రి మనకు అనుగ్రహించి ఆ విధంగా నడిపిస్తూ ఉంటూ ఉంటాడు. ఆ విధంగా నడిపించేటట్లు మనము ఆయన యందు భయభక్తులు గలవారమై ఆయన చిత్తములో ఆయన ప్రణాళికలో పాలిభాగస్తులం అయితే మనకు ఎలాంటి ఆపద లేకుండగా మనము జీవించగలమని, ఒకవేళ ఆపద వచ్చినా ఆయన సహాయం చేసి విడిపించగలరని కొన్ని మాటలు ఎలోహిం వారు మన వినికిడిలో ఫలింపచేయనుగాక. ఆమేన్.